Hi, this is Rajesh Sharma. Regional ring road, regional ring rail, ఈ రెండింటి మధ్య ఎవరైతే భూములు కోల్పోతున్నారో వాళ్ళ ఆ ప్రజల్లో ఉన్న ఆందోళన నిజంగా వర్ణనాతీతంగా కనిపిస్తుంది. నాకు కాల్స్ వస్తున్నాయి, రింగ్ రోడ్డుకు భూమి కోల్పోయి మళ్ళీ రింగ్ రైలుకు భూమి కోల్పోయి మేమేం కావాలి అన్న ఒక ఆవేదన. ఇలా ఆవేదన చెందుతున్న వారికి ఇది మరింత విషాదాన్ని, షాక్ని ఇచ్చే న్యూస్ ఇది. ఈ వీడియోలో నేను చెప్తున్నాను. నిజంగా చాలా పాపం అనిపిస్తుంది. 100 మీటర్ల వెడల్పుతో రీజనల్ రింగ్ రోడ్డుకు భూసేకరణ, తర్వాత ఇంకొక 45 మీటర్ల వెడల్పుతో రీజనల్ రింగ్ రైలుకు భూసేకరణ, అంటే ఆల్మోస్ట్ 145-150 మీటర్ల వెడల్పుతో భూమి సేకరణ జరగాల్సిన పరిస్థితి. ఉత్తర భాగానికి సంబంధించి ఆల్రెడీ 100 మీటర్ల వెడల్పుతో భూసేకరణ ఆల్మోస్ట్ 90% పూర్తయింది. ఇంకొంతమందికి ఇంకా నష్టపరిహారం చెల్లించలేదు. కానీ ఇప్పుడు అక్కడ ఏంటంటే మళ్ళీ రీజనల్ రింగ్ రైలుకు ఇంకొక 45 మీటర్లు దాని పక్కనే సేకరించాల్సిన పరిస్థితి. ఇక దక్షిణ భాగానికి సంబంధించి అలైన్మెంట్ నిజానికి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర కేబినెట్ ఆమోదం చేసిన సెకండ్ అలైన్మెంట్ పంపించారు. దాని ప్రకారమే ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఒక హెచ్ఎండిఏ నోటిఫికేషన్ కూడా వచ్చింది. సర్వే నంబర్లు, ఆ మండలాలు, ఆ గ్రామాలు, ఆ వివరాలతో పూర్తి స్థాయిలో పంపించిన పరిస్థితి. సో ఇదంతా వచ్చిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ నిజంగా షాక్ ఇచ్చే రకంగా ఉంది రీజనల్ రింగ్ రైలుకు సంబంధించి. నేను ఇవాళ వీడియోలో దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. ఇక కంటెంట్ స్టార్ట్ చేసే ముందు యాజ్ యూజువల్ నేను విజ్ఞప్తి చేస్తుంటాను, ఫ్యూచర్ సిటీ, అసలైన ఫ్యూచర్ సిటీలో ముందు ఇన్వెస్ట్ చేయండి. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఎక్స్పాండ్ అవుతూ 56 గ్రామాలకు విస్తరించే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం కోర్ ఏరియా ఏదైతే ప్రభుత్వం ఆల్రెడీ 8 సంవత్సరాల కింద భూసేకరణ చేసి పెట్టుకుందో, ప్రభుత్వం చేతిలో భూములు ఉన్నాయో వాటిని చదును చేసి ఇప్పుడు కంపెనీలకు కేటాయిస్తున్నారో అలాంటి ప్లేస్కు దగ్గరలో కేవలం 4 గ్రామాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి కుర్మిద్ద, 2 తాడిపర్తి, నానక్ నగర్ అండ్ మేడిపల్లి. వీటిల్లో కూడా కుర్మిద్ద దగ్గర మీకు వెంచర్లు అందుబాటులో లేవు. ఒక్క మేడిపల్లి దగ్గర, అదే రకంగా యాచారం నుంచి మేడిపల్లి వెళ్లే రూట్లో మాత్రమే ఎక్కువగా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా వేరే రూట్లో ఉంటాయి, నందివనపర్తి నుంచి తాడిపర్తి రూట్ కావచ్చు, నందివనపర్తి నుంచి ఇంకొక రూట్ కావచ్చు, ఉన్నాయి. కానీ అక్కడ భూసేకరణ జరగలేదు. ఎగ్జిస్టింగ్ రోడ్ కనెక్టివిటీ చాలా poor. Medipalli Yacharam existing road connectivity బాగుంటుంది. దానికి తోడు ఇప్పుడు హైలైట్గా ఈ ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతికి, అమరావతి నుంచి బందర్ పోర్టుకు వేయబోతున్న 12 లైన్ల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ఆ యాచారం అండ్ మేడిపల్లికి, అదే రకంగా మల్కీజ్గూడ అనే విలేజ్ దగ్గర నుంచి పెడుతుంది. చాలా యూస్ఫుల్. అక్కడ అతి కొద్ది దాంట్లో వెంచర్లు ఉన్నాయి. అక్కడ ఇన్వెస్ట్ చేయడం బాగుంటుంది. అక్కడ నేను సజెస్ట్ చేస్తాను. దాంతోపాటు కొత్తగా కొత్తపల్లి వైపు కూడా ఒక venture they applied for approvals, ఇంకా అప్రూవల్స్ రాలేదు. కాబట్టి అప్రూవల్స్ వచ్చిన తర్వాత కొనాలనుకున్న వాళ్ళు వెయిట్ చేయొచ్చు. లేదు, ఎందుకంటే రేట్ ఎలాగో పెరుగుతుంది అప్రూవల్స్ తర్వాత. అప్రూవల్స్ రాకముందే విశ్వాసంతో కొందామనుకున్న వారు కాంటాక్ట్ చేయొచ్చు. అక్కడ కొద్దిగా తక్కువ ధరకు అందుబాటులో ఉన్నాయి కొత్తపల్లి దగ్గర. రైట్, ఇవి ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియాకు సంబంధించి చాలా దగ్గరలో ఉన్న వెంచర్లు. చాలామంది ఇంకా కూడా శ్రీశైలం హైవేనే ఫ్యూచర్ సిటీ అన్న భ్రమలో ఉన్నారు. అలాంటి వారికి చెప్పి చెప్పి నాకు విసుగొస్తుంది. <laughs> I'm sorry to comment this. So ఆ రకంగా ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు, మహేశ్వరం ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. దాంతోపాటు ఇటు పటాన్ చెరువు దగ్గర ఇంద్రేశం, ఇప్పుడు లేటెస్ట్గా మున్సిపాలిటీగా దాన్ని అనౌన్స్ చేశారు. ఇంద్రేశం దగ్గర కూడా మంచి వెంచర్లు ఉన్నాయి, హెచ్ఎండిఏ వెంచర్స్. అక్కడ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వారికి, అంటే వెస్ట్ హైదరాబాద్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఇంద్రేశం ఇప్పుడు నెక్స్ట్ డెస్టినేషన్గా మారుతుంది. కాబట్టి అది కూడా మంచి ప్లేస్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అటువైపు ఇన్వెస్ట్ చేయొచ్చు. రైట్, ఇక రియల్ ఎస్టేట్ రంగంలోకి రావాలనుకుని ఎవరన్నా అనుకుంటే హోమ్ మేకర్స్ కావచ్చు, గృహిణులు, హోమ్ మేకర్స్ గృహిణులు కావచ్చు, లేదా రిటైర్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, లేదా పార్ట్ టైం జాబ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఫుల్ టైం జాబ్ చేస్తున్న వాళ్ళు ఆ జాబ్తో సంతృప్తి చెందని విధంగా ఉంటే, అంటే సరైన ఆదాయం పొందలేకుండా ఇబ్బంది పడుతున్న వారు కావచ్చు, కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. మా టీంలో జాయిన్ అవ్వండి. మీతో జెన్యూన్ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయిస్తాము. ఏదో బూటకపు మాటలు చెప్పము. రీసేల్కి సమస్యలు వచ్చే వెంచర్లు అస్సలు సజెస్ట్ చేయము. లీగల్గా పరంగా ఇబ్బంది ఉన్నవి అస్సలు సజెస్ట్ చేయము. కళ్ళు మూసుకొని సేల్ చేయొచ్చు. మనకు దగ్గర వారికి ఇప్పించుకున్నా రేపు ఎలాంటి సమస్యలు లేకుండా మనం బయటపడవచ్చు. అలాంటి వెంచర్లను మాత్రమే సజెస్ట్ చేస్తాను. అలాంటి జెన్యూన్ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయాలనుకున్న వారు మాత్రం కాంటాక్ట్ చేయండి. అపోహలతో ఉన్న వాళ్ళు దూరంగా ఉండండి, నో ప్రాబ్లం. రైట్, ఇక కంటెంట్ విషయానికి వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన అనుమతులను అడగడంతో పాటు తర్వాత హైదరాబాద్ నుంచి ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా బందర్ పోర్టుకు ఒక గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ఇవ్వాలని చెప్పి అడగడం, అది తెలంగాణలో 118 కిలోమీటర్లు ఉంటుందని చెప్పి చెప్పడం, ఆ వివరాలన్నీ చెప్పిన తర్వాత దానికి సంబంధించి అప్రూవల్స్ అన్ని వీలైనంత త్వరగా ఇవ్వండి అని చెప్పి కోరడం, అదంతా జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్ తిరిగి వచ్చిన వెంటనే రైల్వే బోర్డు అధికారులతో, దక్షిణ మధ్య రైల్వే అధికారులతో ముఖ్యమంత్రి గారు ఒక కీలకమైన సమీక్షా సమావేశం నిర్వహించారు. దీంట్లో చాలా చాలా రకాల చర్చలు జరిగినాయి. బట్ నేను ఫస్ట్ కన్ఫైన్ అయ్యేది రీజనల్ రింగ్ రైలుకు సంబంధించి, ఎందుకంటే అన్ని విషయాలు ఒకే వీడియోలో చెప్తే చాలా లెంతీ అయిపోతుంది. రీజనల్ రింగ్ రైల్ అనేది రీజనల్ రింగ్ రోడ్డుకు అవతలి వైపు 5 నుంచి 8 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉండాలని చెప్పి ఫస్ట్ భావించారు. కానీ ఈ లేటెస్ట్ సమావేశంలో జరిగిన నిర్ణయం ప్రకారం రీజనల్ రింగ్ రోడ్డుకు ఆనుకునే రీజనల్ రింగ్ రైలు వస్తుంది. అంటే రీజనల్ రింగ్ రోడ్డు 362 కిలోమీటర్లు ఉంటే ఈ రీజనల్ రింగ్ రైలు కూడా ఆల్మోస్ట్ ఒక 5-6 కిలోమీటర్లు అటు ఇటుగా, అంటే 370 కిలోమీటర్ల దాకా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కొద్దిగా అవుట్ సైడ్ కాబట్టి కొద్దిగా పెరుగుతుంది, ఆ వ్యాసార్థం పెరుగుతుంది కాబట్టి ఒకవేళ అట్లాంటి అవకాశం ఉండొచ్చు, 370 కిలోమీటర్లు రావచ్చు. కానీ ఇది కీలకమైన నిర్ణయం. ఏది? రీజనల్ రింగ్ రోడ్డుకు ఆనుకునే రీజనల్ రింగ్ రైలు రావాలని. ఇది ఇప్పుడు భూసేకరణ సందర్భంగా రీజనల్ రింగ్ రోడ్డు కోసం మా భూములు పోతున్నాయని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సరే, పెద్ద కమతాలు ఉన్న వారికి ఇబ్బంది లేకపోవచ్చు, అంటే 10 ఎకరాలు, 20 ఎకరాలు, 50 ఎకరాలు ఉన్న వారికి ఇబ్బంది లేకపోవచ్చు. అందులో కొంత పోతుంది కాబట్టి మిగతా వాళ్ళకి అద్భుతమైన గ్రోత్ వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే regional ring road, regional ring rail పక్కనే ఉంటాయి కాబట్టి ఆ మిగిలిన్న భూమికి కూడా అద్భుతంగా వాల్యూ పెరుగుతుంది. కానీ 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉండి అవి మొత్తం పోతే మాత్రం వాళ్ళ ఆవేదన, ఆక్రందన నిజంగా అది వర్ణనాతీతంగా ఉంటుంది. అలాంటి కాల్స్ నాకు చాలా వస్తున్నాయి. పాపం అనిపిస్తుంది. ఎందుకంటే భూమిని నమ్ముకొని బతుకుతున్న వారు ఆ భూమి కోల్పోతే ఏం చేయాలో అర్థం కాదు, దిక్కుతోచని పరిస్థితుల్లో పడిపోతారు. కానీ ఏం చేస్తాం, డెవలప్మెంటల్ యాక్టివిటీకి భూములు ఇవ్వకపోతే రాదు కదా, డెవలప్మెంటల్ యాక్టివిటీ రానే రాదు. సో హైదరాబాద్కి ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు ఒకప్పుడు ఎలా అయితే గేమ్ చేంజర్ కాబోతుందో, ఇప్పుడు regional ring road, regional ring rail కూడా అలాంటి గేమ్ చేంజర్లు కాబోతున్నాయి. దాంతోపాటు ఇప్పటి వరకు తెలంగాణలో రైలు సౌకర్యం లేని ప్రాంతాలకు కూడా రైలు సౌకర్యం కలగబోతోంది. ప్రస్తుతం హైదరాబాద్ను కనెక్ట్ చేస్తూ 6 రైల్వే లైన్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ రీజనల్ రింగ్ రైలును ఆ 6 రైల్వే లైన్లకు కూడా అనుసంధానం చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు చెప్తాను, ఇప్పుడు నిజామాబాద్ వైపు రైల్వే లైన్ ఉంది, దానికంటే ఒక 5 కిలోమీటర్స్ దూరంలోనే ఈ రీజనల్ రింగ్ రైలు నుంచి డీవియేషన్ తీసుకొని దానికి ఆ జంక్షన్కు కలిసే రకంగా ప్లాన్ చేస్తారు. అదే రకంగా బెంగళూరు వైపు కావచ్చు, అదే రకంగా వికారాబాద్ వైపు కావచ్చు, అదే రకంగా ఇటు కాజీపేట వైపు కావచ్చు. సో ఇట్లా అన్ని రకాలుగా 6 వైపులా కూడా ఈ రీజనల్ రింగ్ రైలుని ఎగ్జిస్టింగ్ రైల్వే లైన్లకు అనుసంధానం చేయడం ద్వారా కొత్త ఏరియాస్కు కనెక్ట్ చేయబోతున్నారు. ప్రాథమిక సమాచారం ప్రకారం, ప్రాథమికంగా ఉన్న సర్వే ప్రకారం మొత్తం 19 ప్రాంతాలలో కొత్త స్టేషన్లు రాబోతున్నాయి. ఈ 360 నుంచి 370 కిలోమీటర్ల నిడివి ఉంటుంది రీజనల్ రింగ్ రైలు. ఆ రకం నిర్ణయం జరిగింది. కొన్ని హైలైట్స్ చెప్తాను నేను, మరీ డెప్త్గా వెళితే చాలా చాలా అవుతుంది. ఫ్యూచర్ సిటీ, ఒక్క నిమిషం. రీజనల్ రింగ్ రైలుకు 6,000 ఎకరాలు సేకరించే ప్రతిపాదన. మొత్తం 362 కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్డు ఉంటుంది. అవుట్ సైడ్ కాబట్టి నేను వ్యాసార్థం పెరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఫైనల్ సర్వే పూర్తయ్యేసరికి మొత్తం 19 స్టేషన్లు, 6,000 ఎకరాలు సేకరించాల్సిన పరిస్థితి. 6,000 ఎకరాలంటే ఎంతమంది రైతులకు గుండెకోత మిగులుతుందో చూడాల్సిన పరిస్థితి. రీజనల్ రింగ్ రోడ్డు పక్కనే రీజనల్ రింగ్ రైలు, 45 మీటర్ల వెడల్పుతో రైలు మార్గం, 25,000 కోట్ల వ్యయం. రాష్ట్ర ప్రభుత్వానికి వివరాలు తెలిపిన రైల్వే అధికారులు. తొలుత RRRకు సంబంధించి 10 కిలోమీటర్ల దూరంలో నిర్మాణానికి ప్లాన్ చేశారు. తాజాగా RRR పక్కనే నిర్మించాలని కేంద్రం, రాష్ట్రం నిర్ణయం తీసుకున్నాయి. రీజనల్ రింగ్ రైల్ అలైన్మెంట్ సంబంధించిన క్లారిటీ రాబోతోంది. భారీ వ్యయంతో దీన్ని నిర్మించబోతున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే మళ్ళీ అవుతుందా కాదా అన్న మీనమేషాలు, సందేహాలు, సందిగ్ధాలు అక్కర్లేదు. ఎందుకంటే రైల్వే ప్రాజెక్టుల మీద కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్లు ఖర్చు చేస్తుంది. అందులో ఈ 25,000 కోట్ల రూపాయలు అనేది పెద్ద ఇచ్చు కాదు. కానీ సమస్యల్లా భూసేకరణ. వన్స్ భూసేకరణ పూర్తయితే, నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను, రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణం కంటే ముందు రీజనల్ రింగ్ రైలు నిర్మాణమైనా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే రైల్వే ప్రాజెక్టులు అంత వేగంగా జరుగుతున్నాయి గత 10-11 సంవత్సరాల కాలంలో. అఫ్కోర్స్ నేషనల్ హైవేస్ కూడా బాగానే అవుతున్నాయి. కానీ ఎటొచ్చి సమస్యల్లా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం భూసేకరణకు సంబంధించి హ్యాండ్ ఇన్ హ్యాండ్ పనిచేస్తే తప్ప అది ఒక అతిగతి రాదు, కొలిక్కి రాదు. కాబట్టి భూసేకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎంత త్వరగా చొరవ చూపితే అంత త్వరగా ఈ ప్రాజెక్టులు, అది రీజనల్ రింగ్ రైలు కావచ్చు లేదా రీజనల్ రింగ్ రోడ్డు కావచ్చు, ఈ రెండు పట్టాలకి అవకాశం ఉంటుంది. నిర్మాణాలు కూడా త్వరితగతిన ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. కానీ భూసేకరణే అసలు సమస్య. ప్రాజెక్టులు, సమీక్షలు ఇవన్నీ కామన్, బట్ అంతిమంగా గ్రౌండ్ లెవెల్లో జరగాలి. ఇప్పుడు ఒక ప్రాబ్లం ఏంటంటే, గతంలో 9.5 సంవత్సరాల పాటు టీఆర్ఎస్, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు భూసేకరణకు సంబంధించి కూడా ఎవరు నోరు మెదిపే పరిస్థితి లేదు. ఒకవేళ నోరు మెదిపినా వారికి మీడియాలో ఒక ప్రాతినిధ్యం, ఒక ప్రాధాన్యత లభించే అవకాశం లేకుండే. కానీ ఇప్పుడు కొద్దిగా మీడియా లిబరల్గా వ్యవహరిస్తుంది. రేవంత్ రెడ్డి గారు అంత సప్రెస్ చేయట్లేదు కాబట్టి, మీడియా కొంత లిబరల్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా భూసేకరణకు సంబంధించి వాళ్ళు ఎలాంటి ఆక్రందన వ్యక్తం చేసినా, ఎలాంటి ఆందోళన కార్యక్రమాలు చేపట్టినా అవి హైలైట్ అవుతాయి. లైక్ that మొన్ననే అమీర్పేట హెచ్ఎండి ఆఫీస్ దగ్గర చాలా మంది వచ్చారు, అది మీడియాలో పెద్ద ఎత్తున కవరేజ్ అయింది. ఇంతకు ముందు అలాంటివి గ్రీన్ ఫార్మాసిటీకి సంబంధించి భూసేకరణ సందర్భంగా ఎన్ని కార్యక్రమాల కింద జరిగినా ఇంతింత చిన్న పేజీలు అక్కడ మాల్ దగ్గర, తర్వాత యాచారం మండలంలోను, ఇటు కందుకూరు కడ్తాల్ ఏరియాలోను చాలా ప్లేసుల్లో భూసేకరణకు వ్యతిరేకంగా ఆందోళనలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులు దాని వెనకుండి చేయించారు ఎలక్షన్స్లో ప్రయోజనాల కోసం, నో డౌట్ అది. సో అప్పుడు పెద్ద కవరేజ్ రాలేదు. బట్ ఇప్పుడు వేరు. ఇప్పుడు విపక్షాలు రెండు యాక్టివ్గా ఉన్నాయి. అటు బీజేపీ కావచ్చు, అంటే రాష్ట్రంలో విపక్షం, అదే రకంగా బీఆర్ఎస్ కావచ్చు, యాక్టివ్గా ఉన్నాయి. దానికి తోడు మీడియా మీద అంత సప్రెసింగ్ పరిస్థితి లేదు కాబట్టి అది హైలైట్ అవుతుంది. సో ఈ లెక్కన భూసేకరణ అనేది ఖచ్చితంగా ఇబ్బందికరమైన పరిణామమే. సో ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ ఉన్న ప్రాంతాలలో డెవలప్మెంట్ చేయడం ఒక ఎత్తు అయితే, కొత్తగా భూసేకరణ చేసి మళ్ళీ ప్రాజెక్టులను టేకప్ చేయడం అనేది అంతకు మించిన సవాల్. దాంట్లోనే ఫ్యూచర్ సిటీ సెకండ్ ఫేజ్ రావచ్చు, దాంట్లోనే రీజనల్ రింగ్ రైల్ రావచ్చు, రీజనల్ రింగ్ రోడ్డు కావచ్చు. అదే రకంగా కొత్తగా ప్రతిపాదించిన ఫ్యూచర్ సిటీ టు అమరావతి బందర్ ఈ dry port linked green field express highway కావచ్చు. అదే రకంగా కొత్తగా ఈ రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి వచ్చే 330 ఫీట్ రోడ్ ఏదైతే ఉందో అది రీజనల్ రింగ్ రోడ్డు దగ్గరే క్లోజ్ చేద్దాం అనుకున్నారు. కానీ లేటెస్ట్గా రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాన్ని సహకారం కోరారు. అప్ టు మన్ననూరు దాకా దాన్ని ఎక్స్పెక్ట్ చేయాలని, దాన్ని ఎక్స్టెండ్ చేయాలని చెప్పి. మన్ననూరు అంటే మనకు శ్రీశైలం వెళ్ళేప్పుడు ఘాట్ సెక్షన్ ప్రారంభమయ్యే ప్రాంతం అనమాట. అక్కడ దాకా ఆ రోడ్డును ఎక్స్టెండ్ చేయాలని చెప్పి అడుగుతున్నారు. సో ఇవన్నీ రోడ్లకు సంబంధించి అంతిమంగా భూసేకరణనే అతిపెద్ద సమస్య. మరి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎలా అధిగమిస్తుంది? నాకు తెలిసిన సమాచారం ప్రకారం భూసేకరణ యాక్ట్కు సమూలంగా మార్పులు చేస్తున్నారు. ఇప్పుడు ఏదైతే యాక్ట్లో కొన్ని అవాయిడ్ చేయలేని పరిస్థితులు ఉన్నాయో వాటిని అవాయిడ్ చేసి ఏకపక్షంగా భూసేకరణ జరిపే రకంగా ఒక చట్టం తీసుకురాబోతోంది. ఆ చట్టం కనుక ఇంప్లిమెంటేషన్కి వస్తే ఈ ప్రాజెక్టులన్నింటికి భూసేకరణ బుల్డోజర్ లాగా అయిపోతుంది, బుల్డోజర్ లాగా చేసేస్తారు. సో అది జరుగుతుందా లేదా అనేది పక్కన పెడితే ఓవరాల్గా ఇవైతే చాలా ఇంపార్టెంట్ థింగ్లా కనిపిస్తున్నాయి. తెలంగాణకు కేంద్రం మంజూరు చేసిన రీజనల్ రింగ్ రైల్ అలైన్మెంట్ మారింది. రీజనల్ రింగ్ రోడ్డుకు 10 కిలోమీటర్ల దూరం నిర్మించాలని తొలుత అనుకున్నప్పటికీ ఈ రైలు మార్గాన్ని రీజనల్ రింగ్ రోడ్డు RRR పక్కనే నిర్మించాలన్న నిర్ణయానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చాయి. ఈ మేరకు మార్చిన రైలు మార్గం అలైన్మెంట్పై గురువారం రేవంత్ రెడ్డి గారు రైల్వే ఉన్నత అధికారులతో సమీక్షించారు. రాష్ట్రానికి రింగ్ రైలు మంజూరైనప్పుడు అనుకున్న అలైన్మెంట్ ఇప్పుడు రింగ్ రోడ్డు పక్కనే రైలును నిర్మించేందుకు రూపొందించిన ప్రాథమిక అలైన్మెంట్ల వివరాలను రైల్వే అధికారులు సీఎంకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో తెలియజేశారు. తాజాగా రూపొందించిన అలైన్మెంట్ ప్రకారం రీజనల్ రింగ్ రోడ్డు పక్కనే రైలు మార్గాన్ని నిర్మించేందుకు రంగం సిద్ధమవుతుంది. మొత్తం 19 స్టేషన్లు వస్తాయి. రైలు మార్గం, స్టేషన్ల నిర్మాణం, భూసేకరణ పరిహారం వీటన్నింటికీ కలిపి మొత్తం 25,550 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. దాంతోపాటు ప్రస్తుతం తెలంగాణ, హైదరాబాద్ మీదుగా వెళుతున్న రైలు మార్గాల్లో సుమారు 6 మార్గాలకు సంబంధించిన స్టేషన్లు కూడా ఈ రీజనల్ రింగ్ లైన్కు ఇంటర్లింక్ అవుతాయి. అవి జంక్షన్ల రూపంలో మారుతాయి. రింగ్ రైలు మార్గం కోసం 4,030 ఎకరాలు, రైల్వే స్టేషన్ల నిర్మాణం కోసం 1,090 ఎకరాలు కలిపి ఓవరాల్గా 6,000. తర్వాత ఇతర మార్గాల కనెక్టివిటీలకు సంబంధించి కూడా దాన్ని పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి దాన్ని కూడా కలుపుకుంటే మొత్తం 6,000 ఎకరాలు రిక్వైర్మెంట్ ఉంటుందనేది ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ 45 మీటర్లను సర్దుబాటు ఎలా చేస్తారనేది కూడా చర్చ జరుగుతుంది. రింగ్ రోడ్డు పక్కనే రైలు నిర్మాణానికి అవసరమైన 45 మీటర్ల భూమి విషయమే సందిగ్ధంగా మారింది. రింగ్ రోడ్డు ఉత్తర భాగం నిర్మాణానికి అవసరమైన భూమిలో దాదాపు భూసేకరణ చివరి దశకు చేరింది. దక్షిణ భాగంలో ఇంకా భూసేకరణ ప్రారంభం కాలేదు. కాబట్టి ఈ భాగంలో రోడ్డు, రైలు మార్గాలకు అవసరమైన భూమిని సేకరించుకునే అవకాశం ఉంది. కానీ ఉత్తర భాగం వైపు ఆల్రెడీ భూమి సేకరించారు కాబట్టి దాని పక్కనే భూసేకరణ అనేది ఎంతవరకు సాధ్యాసాధ్యం అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. 100 మీటర్లు ప్లస్ 100 మీటర్లు రోడ్డు కోసం, 45 మీటర్లు రైలు కోసం, మొత్తం 145 మీటర్లు సేకరించాలి. సో ఇది మెయిన్గా జరుగుతున్న ఇష్యూ. ఇది దీని మీద ఆల్మోస్ట్ ప్రభుత్వం అయితే కంక్లూజన్కి వచ్చేసింది. రైల్వే బోర్డు కూడా డీటెయిల్డ్ సర్వే కోసం ఆదేశించిన పరిస్థితి. రీజనల్ రింగ్ రోడ్డు పక్కనే రీజనల్ రింగ్ రైలు రావడం అనేది ఆల్మోస్ట్ 99% ఓకే అయిపోయినట్టే. సో ఇక్కడ భూసేకరణ ప్రారంభమైన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను పంచుకోండి. అదే రకంగా నన్ను ఎంకరేజ్ చేసేందుకు సబ్స్క్రైబ్ ప్లస్ బటన్ని నొక్కడంతో పాటు వీడియోను హైప్ చేసేందుకు ప్రయత్నం చేయండి. కొంతమంది వీడియో హైప్ ఆప్షన్ మాకు రావట్లేదు అని అంటున్నారు. మీరు ఒకసారి వీడియోను లైక్ చేస్తే మీకు వీడియో హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ ఆప్షన్ చేస్తే ఒకసారి బటన్ నొక్కితే 1700 పాయింట్స్ యాడ్ అవుతాయి. అది నాకు ఉపయోగపడుతుంది. ఇక సబ్స్క్రైబ్కి సంబంధించి కూడా జస్ట్ 40 రూపాయల నుంచి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ ప్లస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నా వీడియోలు రెగ్యులర్గా చూడాలనుకున్న వారికి అది పెద్ద ఇష్యూ ఏం కాదు. జస్ట్ 40 రూపీస్ పర్ మంత్, చాలా చిన్న అమౌంట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది నొక్కడం ద్వారా నన్ను ఎంకరేజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ కంటెంట్ నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో పంచుకోండి. అదే రకంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.